సమంత ఈ మధ్య సినిమాల్లో కన్నా వార్తల్లోనే చాలా ఎక్కువ కనిపిస్తుంది. సమంతకి కొంతమంది కోపం తెప్పించారు. దీంతో ఆమెపై స్ట్రాంగ్ గా ఫైర్ అయ్యింది. ఒక రేంజ్ లో ఫైర్ అయ్యింది. వారిపై అంతలా కోపం చూపించడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. సినిమాలకు దూరంగా ఉంటున్నప్పటికీ సమంత క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదు. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్ గా మూవీస్ చేస్తుంది. హెల్త్ పరంగా కొంచెం డౌన్ అయినప్పటికీ సినిమాలకు దూరంగా ఉన్నారు. మయోసైటిస్ తో చాలా బాధపడుతున్న సమంత ఇప్పుడిప్పుడే ఆ వ్యాధి నుంచి కొంచెం కొంచెంగా కోలుకుంది. దీంతో వరుస సినిమాలను లైన్ లో పెడుతుంది. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషీ సినిమా ద్వారా సమంత మరోసారి తెలుగు సినిమాలో యాక్ట్ చేయలేదు. సిటాడిల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ కూడా సమంత యాక్ట్ చేసింది. అయితే భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ వెబ్ సిరీస్ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇక తొలిసారిగా శుభం మూవీకి ప్రొడ్యూసర్ గా ముందుకొచ్చింది. ఆ సినిమా కూడా అంతగా హిట్ అవ్వలేదు. ఇప్పుడు మా ఇంటి బంగారం సినిమాతో సమంత తెలుగులోకి రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇదిలా ఉంటే తాజాగా సమంత షేర్ చేసిన కొన్ని ఫొటోస్ ను నెటిజన్లు చాలా ట్రోల్ చేస్తున్నారు. సమంత బాగా బరువు తగ్గిపోయిందని, సన్నంగా అనారోగ్యంగా కనిపిస్తుంది అంటూ చాలా మంది ట్రోల్స్ చేయడం మొదలు పెట్టారు. ఇది ఖచ్చితంగా శోభిత పిఆర్ టీమే అంటున్నారు ఫ్యాన్స్. ఇక తనని ట్రోల్ చేసిన వారికి అదే రీతిలో సమంత కూడా కౌంటర్ ఇచ్చింది. ముందుగా మీరు ఈ మూడు పులప్స్ చేయండి, అప్పుడు నన్ను ట్రోల్ చేయండి, లేదంటే కామెంట్స్ చేయొద్దని చెప్పి తను ట్రోల్ చేసిన వారిని గట్టిగా సవాల్ విసిరింది. ఈ విధంగా తన బాడీపై వచ్చిన విమర్శలను సరైన సమాధానం ఇచ్చింది సమంత.